ఈ మధ్య దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా ఈవీఎంల చుట్టూ విమర్శలు, అనుమానాలు అయితే పోవట్లేదు. అఫ్ కోర్స్ వాటిని నివృత్తి చేసే పని కూడా సంబంధిత వ్యవస్థలు ఏమీ తీసుకోవట్లేదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో చూసాం, ఎంత పెద్ద చర్చ జరిగే, ఎన్ని అనుమానాలు, ఒక్క అనుమానానికి నివృత్తి జరగలేదు, ఒక్క అనుమానం నివృత్తి కాలేదు. హర్యానాలో చూసాం, ఎంత పెద్ద చర్చ జరిగా, ఏ అనుమానం నివృత్తి కాలేదు. తాజాగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని కూటమి కనీసం ఎవరూ ఊహించినంత భారీ మెజార్టీతో అధికారంలోకి రాబోతూ ఉంటే, ఇటు ఉద్ధవ్ థాక్రేకి సంబంధించిన శివసేన ఎంపీ సంజయ్ రౌత్ చాలా కీలక వ్యాఖ్యలు. మేము అసలు ఈ ఫలితాన్ని మేము ఆహ్వానించట్లేదు, మేము అంగీకరించడం లేదు. ఎందుకంటే శివసేనను చీల్చినటువంటి షిండే మీద, ఎన్సీపీని చీల్చిన అజిత్ పవార్ మీద మహారాష్ట్ర ప్రజలు తీవ్ర ఆగ్రహంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం మీద తీవ్ర అసంతృప్తి ఉంది. మొన్న 5 నెలల కిందట జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్లకు ఎంత పెద్ద చెంపపెట్టు లాంటి ఫలితాలు ఇచ్చారు. మరి ఇప్పుడేంటి, 5 నెలలు తిరగకముందే వాళ్ళ మీద ఉన్న అసంతృప్తి ఎట్లా మాయమైపోయింది? వాళ్ళ మీద ఉన్న అసంతృప్తి ఎక్కడికి పోయింది? క్షేత్రస్థాయిలో వాళ్ళ మీద అసంతృప్తి ప్రజల్లో పెద్ద ఎత్తున కనిపించింది కదా. మరి అంతా మాయమైపోయి ఇంత అఖండ మెజారిటీ ఎట్లా వస్తుంది? మొత్తం ఈ క్లీన్ స్వీప్ చేసేసుకుంటే అయిపోయేది. ఇది పూర్తిగా ఈవీఎంల మాయ, ప్రజా తీర్పు కానే కాదు. ఈవీఎంలను మేనేజ్ చేసి మాత్రమే గెలిచారు. మేము ఈ తీర్పును అంగీకరించము అని చెప్పి, మేము ఈ తీర్పును స్వాగతించట్లేదు అని చెప్పి తాను వ్యాఖ్యలు చేశారు. అంటే 5 నెలల కిందట వాళ్ళకు పెద్ద ఎదురు దెబ్బలు తగిలాయి కదా, ప్రజలు ఆగ్రహంగా ఉన్నారు కదా, మరి 5 నెలలు ఎట్లా చల్లారిపోయింది ఆగ్రహం అంటున్నారు. వాళ్ళ మీద తీవ్ర అసంతృప్తితో ఉన్నారు కదా, అంత అసంతృప్తితో ప్రజలు ఉన్నప్పుడు ఇన్ని సీట్లు ఎట్లా వచ్చాయి అన్నది వాళ్ళ అనుమానం. వెరసి మొత్తం మీద ఏ రాష్ట్రంలో ఎన్నికలు జరిగినా లేకుంటే దేశంలో ఎన్నికలు జరిగినా ఇలా ఎన్నికల ఫలితాల చుట్టూ ప్రతి చోట కనుక ఇలా అనుమానాలు కనుక పెరుగుతూ పోతే చివరికి దేశంలో ఎన్నికల ఒక పెద్ద ఫార్సగా మిగిలిపోయేటట్లయితే అనిపిస్తూ ఉంది.